అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. తిరుమలలో సాయంత్రం వరకు అయితే భక్తుల రద్దీ ఎక్కువగా కనిపిస్తుంది. సర్వదర్శనానికి సాయంత్రం ఆరు గంటల సమయానికి దాదాపు ఇరవై రెండు గంటల నుండి ఇరవై నాలుగు గంటల వరకు అయితే సమయం పడుతుంది. భక్తులు గమనించాలి. ఇప్పటి వరకు తలనీలాలు అయితే సమర్పించిన భక్తుల సంఖ్య దాదాపు యాభై ఆరు వేల వరకు అయితే చేరింది. అదేవిధంగా సాయంత్రం వరకు హుండీ ఆదాయం మూడు పాయింట్ మూడు కోట్ల రూపాయలు అయితే నమోదయ్యింది. లడ్డూల విక్రయాలు కూడా భారీ స్థాయిలో కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం వరకు అయితే దాదాపు రెండు లక్షల లడ్డూలు అయితే అమ్ముడయ్యాయి. అదేవిధంగా మూడు వందల శీఘ్ర దర్శన టికెట్లు పొందిన భక్తులు ఎక్కువసేపు క్యూలైన్లలో వేచి దర్శనం చేస్తున్నారు. రాత్రి వేళ భక్తుల రద్దీ మరింతగా పెరిగే అవకాశం ఉందని ttd అధికారులు అయితే తెలపడం జరిగింది. భక్తులు గమనించాలి. భక్తుల సౌకర్యార్థం అన్నప్రసాదం, తాగునీరు, వైద్య సదుపాయాలు అయితే మరియు ట్రాఫిక్ నియంత్రణ కోసం ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఈరోజు వర్షం పడే అవకాశం అయితే ఉందని అధికారులు చెప్పడం జరిగింది. భక్తులు గమనించాలి.